రైతులకు నమస్కారం. ప్రస్తుతం చాలా ఏరియాల్లో మన తేజ మిరప అనేది ఇప్పుడు మొదటి కాపు కాచి రెండో దశలో వెళ్తుంది. అలాగే ఈ టైంలో మనం ప్రధానంగా ఈ బ్లాక్ త్రిప్స్, అలాగే ఈ బ్లాక్ త్రిప్స్తో పాటు మన పై ముడత త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ బ్లాక్ త్రిప్స్ కోసం మనము ఇప్పుడు ఈ ఎక్స్పోనాస్, గ్రాసియా, అలెక్టో కాంబినేషన్లోన మన చకోరా ఎఫ్ఎస్ అనే మందు వాడడం వల్ల మనకి బ్లాక్ త్రిప్స్ అలాగే పై ముడత, కింద ముడతతో పాటు ఈ నల్లి అనేది కూడా తగ్గుతుంది. అలాగైతే ఈ సంవత్సరం ప్రస్తుతానికి అయితే బ్లాక్ త్రిప్స్ అనేవి తక్కువ కనబడుతున్నాయి. మనకి ఈ పై పై ముడుతుంది కాబట్టి ఇప్పుడు మనం ముందు జాగ్రత్తగానే వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఈ మొదటి దశలో మనకు వచ్చిన పూత కాయ బాగా సెట్టింగ్ అయిన తర్వాత మనము రెండో దశలోనే ఇప్పుడు కాపు రెండో కాపు కాపీలు కాబట్టి మనం ప్రధానంగా మనకు ఎక్కువ ఫర్టిలైజర్ కాకుండా రసాయనిక ఎరువులు ఎక్కువ కాకుండా మనము పైన స్ప్రేలతోనే మనము ఎక్కువ ఇగుసు వచ్చేదానికి, ఈ పూతరాల సమస్య లేకుండా అలాగే ఎక్కువ పూత వచ్చేదానికి, అలాగే ఈ న్యూట్రియన్స్ లోపాలు అనేది మిరపలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ న్యూట్రియన్స్ లోపాల కొరకు మనము ఈ ఫార్ములా ఫోర్ అనే ప్యాకెట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ప్రస్తుతం రైతు మన కొండన్న గారు దాదాపుగా మిరప పొలము మూడు ఎకరాలు సాగు చేశారు. ఈయన వచ్చేసి పైరు ప్రస్తుతానికి అయితే డెబ్బై ఎనిమిది దశలో ఉంది. పైరు పూత కాయ కాసి ఇప్పుడు రెండో దశలోకి పైరు అనేది ఇప్పుడు గ్రోతింగ్ అవ్వడానికి రెండో దశ కాపు కావడానికి సరిగా ఉంది. మనము ఈ రైతు మనము ఇంతవరకు మందులు ఏం వాడాడు, ఆయన సలహాలు తీసుకొని మిగతా రైతులు కూడా ఈ ఈ విధంగా ఫాలో అవ్వాలని చెప్పేసి మనము రైతును అడుగుదాము. నమస్తే కొండన్న గారు, ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాల తోట అంటారు ఇప్పుడు ఇది?
నమస్తే. మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
ఇప్పుడు ఎన్ని రోజుల దశలో ఉంది పైరు? ఇప్పుడు ఇది డెబ్బై ఐదు రోజుల దశలో ఉంది.
ఇది డెబ్బై ఐదు రోజులు దాటింది సార్. ఉమ్.
ఇంతవరకు మీరు బాగా పైరు అయితే బాగా చాలా గ్రోతింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ కాపు కూడా చాలా బాగా కాసింది.
అవును సార్, ఫస్ట్
ఇప్పుడు రెండో దశలోనే కాపు వస్తుంది. మీరు ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ఇగురు రావడానికి ఈ పూత రాలే సమస్య చాలా ఏరియాలో ఎక్కువగా ఉంది.
అవును సార్,
మనకి తోటలతో సహా పూత ఎగురు అనేది ఎక్కువ రాలుతుంది.
అవును సార్.
మీరు ఎగుమందులు ఎక్కువ వాడుతున్నారు బాగా ఇగురు రావడానికి, మన పూత రాలడానికి ఏమి స్ప్రే చేస్తున్నారు ఎక్కువ?
ఎరువు మందులు ఎరువు మందులు ఏం లేదు సార్. నేను ఫ్యాంటాకు, ఫార్ములా ఫోరు, ఇన్స్టా వాడినా సార్ నేను.
ఎక్కువ ఎరువులు అనేవి మీరు ఎక్కువ చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు ఎరువులు?
ఆ, ఎరువులు తక్కువే సార్. ఇది స్ప్రేయింగ్ రెండు సార్లు కొట్టినాను.
స్ప్రేయింగ్
ఇంతకుముందు కూడా నేను మ- మ- మిరప పెట్టింటి. సెకండ్ స్టెప్ పెట్టినప్పుడు ఈ ఫ్యాంటాకు ఫార్ములా ఫోర్ కొట్టింటే సేన్ అనేది మల్లెపూల తోట అయింది సార్.
పూత అయితే ఇప్పుడు చాలా బాగా వచ్చింది.
మల్లెపూల తోట అండి.
ఎన్ని రోజుల కింద కొట్టారు మంది ఇది?
మల్లెపూల తోట అండి. అది నేను లాస్ట్ ఇయర్ చూసి మళ్ళా రికమెండెడ్ చేస్తే ఇప్పుడు రెండోసారి మూడోసారి కొడుతున్నా సార్ అది.
మూడోసారి కొడుతున్నారు. ఎన్ని రోజుల కింద కొట్టారు ఈ మూడు మందులు కలిపి?
ఆ, ఒక వా- వారం రోజుల కింద వారం మళ్ళీ తెచ్చుకున్నా సార్.
వారం కింద కొట్టారు. ఇప్పుడు మరీ తెచ్చుకున్నారు కదా, మరీ కొడుతున్నారా? అవును.
మళ్ళీ తెచ్చుకున్నా, మళ్ళా మళ్ళీ ఒక స్ప్రే మళ్ళీ కొడతా సార్.
అంటే ఇప్పుడు ఇవి కొట్టడం ద్వారా మీకు ఏమన్నా ఎరువు బస్తాల సంఖ్య తగ్గించినారా?
ఆ, తగ్గించినాం సార్.
తగ్గించినారు.
ఇదంతా గ్రోతింగే సార్. ఇది ఇది మొత్తం గ్రోతింగే ఇది.
అవు, ఇదంతా గ్రోతింగ్.
ఈ ఈ ఫ్లవరింగ్ గ్రోతింగ్ ఫస్ట్ ఉండలేదు నాలుగు రోజుల కింద.
అవు,
ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది.
ఇది ఫార్ములా ఫోర్ అనే ప్యాకెట్ కొడుతున్నారు కదా, ఇది వాడడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి? ఎక్కువ
మొత్తం సార్ ఫ్లవరింగ్ డ్రాప్ కాదు, ఫ్లవరింగ్ డ్రాప్ కాదు, ఫ్యాంటాకు గ్రోతింగ్ వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది, ఇన్స్టా కూడా గ్రోతింగ్ వస్తుంది.
ఫార్ములా డ్రాప్ కాదు, గ్రోతింగ్. ఈ ఫార్ములా ఫోర్ వచ్చేసి మనకి దీంట్లోనే వచ్చేసి మనం పంటకు కావాల్సినటువంటి పోషకాలు అనేవి చాలా ఇంపార్టెంట్ ఇవి. దీంట్లో ప్రధానంగా మనకి iron, manganese, zinc, copper, molybdenum, boron ఈ ఆరు రకాల పోషకాలు ఉండడం వల్ల మిరపకు అనేది సూక్ష్మ పోషకాల లోపాలు అనేవి చాలా ఎక్కువగా లోపాలు ఉంటాయి. మనం ఎన్ని రకాల మందు మూటలు వేసినా కూడా ఈ లోపాలు లేకుంటే మనకి పూత మొగ్గరాల సమస్య ఎక్కువగా వస్తుంది. కాబట్టి రైతులు ఈ ఫార్ములా ఫోర్ మన కొండగా చెప్పినట్ట పదహైదు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే ఈ సూక్ష్మ పోషకాల లోపాలు అరికట్టి పూత మొగ్గరాల సమస్య అరికట్టవచ్చు. అలాగే ఈ ఫ్యాంటా ప్లస్ అనేది దీంట్లో అమినో యాసిడ్స్, విటమిన్స్ ఎక్కువ సంఖ్యలోన ఉంటాయి. అంటే దాదాపుగా పదకొండు రకాల అమినో యాసిడ్స్ అనేది ఈ కోరమండల్ కంపెనీ వారు దీంట్లోన ఈ తయారు చేశారు. ఈ ఫ్యాంటా కొట్టడం వల్ల మనకు పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, అలాగే పూత రాలుకోకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి రైతులు ఈ ఫార్ములా ఫోర్తో పాటు ఈ ఫ్యాంటా కూడా కలిపి వాడితే చాలా బాగుంటుంది. అలాగే ఇన్స్టా ఇన్స్టా అనేది మనము ఇరవై ఎనిమిది ఎనిమిది ఎకరాకి ఒక అనేది ఎరుపు లేకుండా బాగా పచ్చదానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా అనేది ఎకరాకి ఒక కేజీ వాడడం వల్ల మనకి ఎరువు మూట ఇరవై ఎనిమిది ఎనిమిది వేస్తే భూములకి ఎలాగైతే గ్రోతింగ్ వస్తుందో పైన వాడడం ద్వారా కూడా ఆ గ్రోతింగ్ వస్తుందని మన కొండన్న గారు దాదాపుగా ఇప్పుడు రెండు సార్లు స్ప్రే చేశారంట. ఇప్పుడు ఈరోజు మరి మూడో పారి ఇంకా రెండు మూడు సార్లు స్ప్రే చేస్తారు.
ఇంకా రెండు మూడు సార్లు స్ప్రే చేస్తా సార్. సేన్ అయిపోయే లోపల సేన్ అయిపోయే లోపల ఇంకా రెండు మూడు సార్లు
అంటే సేన్ అయిపోయే లోపల దాదాపుగా మీరు ఇవి ఒక మూడు నాలుగు సార్లు వాడుతుంటారు దాదాపుగా.
స్ప్రే చేస్తాం. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా ఫ్లవరింగ్ కోసం, గ్రోతింగ్ కోసము ఫ్యాంటాకు ఫార్ములా ఫోర్ కొడతా సార్.
ఫార్ములా ఫోర్ అంటే మీరు ఈ మూడు మందులు ఒకటేసారి కలిపి కొడుతున్నారా, ఏమైనా మిక్సింగ్ చేస్తున్నారా?
మళ్ళీ కాప్ సెట్టింగ్ మందు కొడతా. ఏం మిక్సింగ్ లేదు సార్, మిక్సింగ్ లేదు, ఇవే
మిక్సింగ్ చేయలేదు. ఓన్లీ మన దోమ మందులు, పురుగు మందులు కాకుండా కేవలం ఈ మూడు మందులు మాత్రమే ఒకటేసారి స్ప్రే చేయాలి.
స్ప్రే చేస్తాం.
ఎందుకంటే మనం వేరే మందులు కలిపి కొట్టడం వల్ల ఈ పురుగు మందుల యొక్క ఈ యొక్క దీని యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి కేవలం ఈ మూడు మందులు ఒకటే సపరేట్ వాడడం వల్ల మనకి ఎక్కువ ఇగుసు కానీ, కొమ్మ తాగడానికి, అలాగే పూత ఎక్కువ సంఖ్యలో రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఈ మందు ఈ మందు వాడితే సెకండ్ స్టెప్ కూడా వస్తుంది సార్.
చూడండి మనము అవు ఫ్లవరింగ్ వస్తుంది.
సెకండ్ స్టెప్ కూడా ఫ్లవరింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది ఖచ్చితంగా. సెకండ్ స్టెప్ కూడా వాడచ్చు సార్ ఇది.
అంటే మరి ఇప్పుడు ఈ పూత కాయ తెంపిన తర్వాత మరి రెండో దశలో కూడా అంటే అప్పుడు ఫర్టిలైజర్ వేస్తారా తక్కువ ఎక్కువ?
కాయ తెంపిన తర్వాత మళ్ళీ రావాలంటే ఫర్టిలైజర్ రాదు సార్. ఇంకా సేను వేసి ఇత్తేకి రాదు కదా సార్.
రావులు డ్రిప్ లేదు మీకు, డ్రిప్ ఉంది కదా, డ్రిప్ వేస్తుంటారు కదా, చేయరు.
ఇంకా డ్రిప్ లేదు, డ్రిప్ ఉన్నా కూడా డ్రిప్పులకి ఏం సార్, మామూలుగా ఇది కొడితే ఫ్లవరింగ్ వస్తుంది సార్.
ఫ్లవరింగ్ వస్తుంది.
ఇంకా భయంకరంగా వస్తుంది ఫ్లవరింగ్.
ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది కొట్టడం వల్ల మనకి అడుగు మందు వేసే బదులు ఈ పైన ఎకరా కేజీ కొట్టడం వల్ల మనకి అదే బలం వస్తుంది. ఈ ఫార్ములా ఫోర్ అనేది న్యూట్రియన్స్ లోపాలంటే మనం సపరేట్గా బోరాన్ కానీ అట్లా స్ప్రే చేస్తుంటాం కదా, ఇవన్నీ దాంట్లో ఉంటాయి. కాబట్టి మనకి ఈ మూడు రకాలు కొట్టుకుంటే పదేళ్ళకి ఒకసారి మన మిరప పంట అనేది అధిక దిగుబడి సాధించడానికి, పూతరాలకు ఉండడానికి చాలా బాగుందని కొండన్నగాడు. చూడండి పైరు అయితే మనకి దాదాపుగా ఇప్పుడు వారం కిందట స్ప్రే చేశారు. ఇగుసు కానీ కొమ్మ కానీ చాలా బాగా వచ్చింది. అలాగే పూత కూడా చాలా బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది సార్. ఫ్లవరింగ్
కాబట్టి రైతులు ఈ మిరపలోన తేజ మిరపలోన ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, అలాగే ఈ ఎరువు మూటలు తక్కువ దశ తక్కువ వాడి మనం పైన ద్వారానే మనము పెట్టుబడి తగ్గించుకొని ఎక్కువ సంఖ్యలోన ఎగురు రావడానికి ఈ మూడు మందులు కలిపి పదహైదు రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల మనకి ఎక్కువ దిగుబడి తక్కువ పెట్టుబడి వస్తుందని మన కొండన్న గారు చెప్తున్నారు. వీళ్ళు గ్రోతింగ్కి
గ్రోతింగ్కి నెంబర్ వన్ సార్, ఫ్లవరింగ్కి గ్రోతింగ్కి గ్రోతింగ్కి ఫ్లవరింగ్కి నెంబర్ వన్ మందులు ఇవి.
నెంబర్ వన్. మీరు ఈ గ్రోతింగ్కి ఫ్లవరింగ్కి ఈ పూత రాలకుండా ఉండడానికి ఈ మందులతో పాటు ఎవరైనా వేరే మందులు కొడుతున్నారా?
వేరే మందులు ఏం కొట్టం సార్, గ్రోతింగ్ మందులు అసలు కొట్టేది లేదు, ఇవే సార్ మేము కొట్టేది.
ఏం లేదు లేదు, ఇవే ఓన్లీ ఈ మూడు రకాల మందులోనే పంట అయిపోయే లోపల దాదాపుగా ఒక ఐదారు సార్లు వాడతామంటున్నారు.
ఈ మూడు రకాల మందులు
అదండి మన కొండన్న గారు చెప్పినట్టు మిరపలోన మనకు అధికంగా ఒకవేళ కాపు వచ్చి కాయ ఎక్కువ దశలో కాసి చెట్టు గ్రోతింగ్ రాకపోయి ఉంటుంది చూడి, అలాంటి దశలో మనము ఈ మూడు మందులు ఒకటేసారి కలిపి వాడడం వల్ల మనకి ఆ పూత ఎక్కువ వచ్చేదానికి కానీ, ఎగురు వచ్చేదానికి కానీ, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి కానీ చాలా బాగా పనిచేస్తుంటున్నాడు. కాబట్టి రైతులు కూడా ఎక్కువ మంది రైతులు కూడా ఇలాంటి ఈ మూడు కాంబినేషన్లో కలిపి వాడడం వల్ల మీ పంటకు కూడా చాలా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అలాగే మనము ఈ ఎరువు బస్తాలను తగ్గించుకొని ఈ వాడడం వల్ల మనకు పెట్టుబడి కూడా తగ్గుతుంది, దిగుబడి కూడా ఎక్కువ పెరుగుతుందని మన కొండన్న గారు చెప్తున్నారు. కాబట్టి కొండన్న గారి సూచనలు పాటించి ఎక్కువ మిగతా రైతులు కూడా ఈ ఇలాంటి విలువైన సూచనలు సలహాలు ఇచ్చిన దానికి ధన్యవాదాలు కొండన్న గారు.
Thank you.